చిన్న విశ్వాసం కూడా మహా అద్భుతాలు చేస్తుంది. నిన్ను నేను పిలిచిన దారిలో నువ్వు నడిస్తే నీ ముందున్న అడ్డంకులు తరిగిపోతాయి. నీ హృదయం నాపై నిలకడగా ఉంటే నీలోని బలహీనతలు కరిగిపోతాయి. నేను నీతోనే ఉన్నాను అనే మాట నీలో నాటి విత్తనంలా పెరుగుతుంది. అది మీకు ధైర్యం, శాంతి, జ్ఞానం అందిస్తుంది. నీవు అలసిపోయినప్పుడు నా పేరును పిలువు, నీలోని భారాన్ని నేను తేలిక చేస్తాను. నీవు కన్నీళ్లు కార్చిన రాత్రులను నేను చూశాను. నీవు ఎదుర్కొన్న నిశ్శబ్ద బాధల్ని నేను అనుభవించాను. నీ ప్రాణమంతా నా సాన్నిధ్యాన్ని అనుభవించగలవు, ఎందుకంటే నీ కోసం నేను ఎప్పటికీ కదలకుండా నిలబడి ఉన్నా. ప్రతి ఉదయం నీ హృదయం నన్ను ఆశ్రయించినప్పుడు నీలో కొత్త వెలుగు ఉదయిస్తుంది. నీ మాటలు దయతో నిండిపోతాయి, నీ అడుగులు సత్యాన్నే అనుసరిస్తాయి. నీ చుట్టూ ఉన్నవారికి నీవు నా ప్రేమను పంచగలవు, ఎందుకంటే నా శాంతి ముందుగా నీలో నింపబడుతుంది. నీవు నన్ను పూర్తిగా నమ్మిన వేళ చిన్న విశ్వాసమే మీ జీవితాన్ని మార్చే శక్తిగా మారుతుంది. నన్ను హృదయంలో ఉంచుకో, అప్పుడు నీ దారిలో నేను చేసే అద్భుతాలు ఎన్నటికీ తగ్గవు.